ఉమ్మడి అనంతపురం జిల్లాలో డిఎస్సి ద్వారా ఉపాధ్యాయ పోస్టులకు ఎంపికైన అభ్యర్థులకు ఈ నెల 25న సర్టిఫికెట్ల పరిశీలన నిర్వహించేందుకు విద్యాశాఖ ఏర్పాట్లు సిద్ధం చేసింది. అనంతపురం రూరల్ పరిధిలోని ఆలమూరు రోడ్డులో ఉన్న బాలాజీ ఎంసీఏ కళాశాల ఈ పరిశీలనకు వేదిక కానుంది. ఏర్పాట్లను DAO Prasad Babu, assistant director Munir Ahmed పరిశీలించారు. సర్టిఫికెట్ల పరిశీలన కోసం మొత్తం 18 బృందాలను నియమించారు. జిల్లాలో అన్ని కేడర్లలో కలిపి మొత్తం 807 పోస్టులను భర్తీ చేయనున్నారు. సర్టిఫికెట్ల పరిశీలన కోసం ఏర్పాటు చేసిన బృందాలకు శనివారం బాలాజీ ఎంసీఏ కళాశాలలో శిక్షణ ఉంటుందని డిఏఓ తెలిపారు. మధ్యాహ్నం 3 గంటలకు జరిగే శిక్షణకు ఎంపిక చేసిన సభ్యులందరూ తప్పకుండా హాజరు కావాలని ఆదేశించారు. ఇదిలా ఉండగా డిఎస్సి 25కు సంబంధించిన అన్ని సబ్జెక్టుల మెరిట్ జాబితాలను విద్యాశాఖ శుక్రవారం రాత్రి విడుదల చేసింది. ఈ జాబితాలను డిఎస్సి అధికారిక వెబ్సైట్ apdsc.apcfss.inలో మరియు విద్యాశాఖ వెబ్సైట్లో అందుబాటులో ఉంచారు. వివిధ కేటగిరీ పోస్టులకు ఎంపికైన అభ్యర్థులకు వారి వ్యక్తిగత మెగా డిఎస్సి లాగిన్ ఐడీల ద్వారా కాల్ లెటర్లు పంపబడతాయని అధికారులు పేర్కొన్నారు. అభ్యర్థులు తమ వ్యక్తిగత లాగిన్ ద్వారా కాల్ లెటర్ను డౌన్లోడ్ చేసుకుని అందులో పేర్కొన్న సూచనలను అనుసరించాలని వెల్లడించారు. అభ్యర్థులు ఒరిజినల్ సర్టిఫికెట్లతో పాటు ఇటీవల తీసుకున్న కుల ధృవీకరణ పత్రం, గెజిటెడ్ అధికారితో ధృవీకరించిన 3 సెట్ల సర్టిఫికెట్ల జిరాక్స్ కాపీలు మరియు 5 పాస్పోర్ట్ సైజు ఫోటోలతో సర్టిఫికెట్ల పరిశీలనకు వ్యక్తిగతంగా హాజరు కావాలని డిఏఓ ప్రసాద్ బాబు తెలిపారు. సర్టిఫికెట్ల వెరిఫికేషన్కు హాజరు కావడానికి ముందే ఆయా సర్టిఫికెట్లను వెబ్సైట్లో అప్లోడ్ చేయాలని సూచించారు. సర్టిఫికెట్ల పరిశీలనకు హాజరు కాని లేదా అర్హత లేని అభ్యర్థుల అభ్యర్థిత్వం రద్దు చేయబడుతుందని స్పష్టం చేశారు. అలాంటి సందర్భంలో తదుపరి మెరిట్లో ఉన్న అభ్యర్థిని సర్టిఫికెట్ పరిశీలనకు పిలుస్తామని డిఏఓ పేర్కొన్నారు.